హాయ్ ఫ్రెండ్స్, మాధు ఒక వెరైటీ చేసుకుంటుందండి. అది ఏంటో చూద్దరు కానీ ముందు ఆయిల్ వేసుకొని కొన్ని జీడిపప్పులు, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు, కొంచెం క్యారెట్. అసలు ఏం చేసుకుంటుందో చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ వేయగలమ్మా? ఇప్పుడు అవి వేగినాయండి. అందులో అల్లం పేస్ట్ వేసుకుంటుంది. అసలు ఏంటమ్మా ఐటమ్ ఏంటి? అప్పుడే చెప్పవా ఏంటి?
మ్యాగీ ఏం లేదు.
మ్యాగీయా? అయ్యో, నూడిల్స్లో అవి చేసుకుంటామన్నావు కదంటే ఇందాక తమ్ముడు నువ్వు మాట్లాడుకున్నారు.
ఆడికి ఇప్పుడు వద్దంట, ఇంకా నేను ఒక సింపుల్గా చేసుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు అందులో కొంచెం కలిమాకు కూడా వేసుకొని వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ అమ్మా?
మరి మీరు కూడా టేస్ట్ చేస్తారు కదా అని రెండు వేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మనకి వాటర్ మరుగుతుంది కదండి, అందులో సాల్ట్ వేసామమ్మా?
సాల్ట్ కొంచెం వేసాను అంతే, తర్వాత చూసుకొని వేసుకుందాము.
లైట్గా, అంటే ఆల్రెడీ ఇందులో. ఇప్పుడు ఏం వేసావు?
అది మసాలా మిక్స్ ప్యాకెట్స్ వస్తాయి కదా అవే.
మసాలా లోపల ఇగో ఈ ప్యాకెట్ చూసారా, టాప్ రామెన్.
అవి మ్యాగీ లేవంట,
అవి లేవు కాబట్టి ఇందులోను ఇదే ఫస్ట్ అంట మనకి మ్యాగీలో వాటిలో వచ్చింది టాప్ రామెన్ అంట ఫస్ట్.
అది ఇంటర్నేషనల్, ఇది ఇండియన్ కంపెనీ.
అవి ఉంటాయి, ఇండియన్ కంపెనీ అంట మనది. అంటే మా షాప్లో ఉంటాయి అందుకని చెప్తున్నా.
తెలుస్తుంది చాలా మందికి.
ఇప్పుడు అందులో ఉన్న మసాలా ప్యాకెట్లు అన్నీ వేసేసింది. 3 ప్యాకెట్లు తెచ్చింది అనమాట.
అవి అనుకో రెండు సరిపోతాయి, పెద్దగా ఉంటాయి, ఇవి చిన్నగా ఉంటాయి, అందుకని మూడు తీసుకొచ్చాను. ఇప్పుడు అది బాయిల్ అవుతుంది కాబట్టి ఇవి కూడా వేసేద్దాం.
వేసే
మ్యాగీ కేక్స్ కూడా వేసేస్తే కుక్కర్ చూడు ఎంత చిన్నగా వచ్చిందో, మరి ఇంత బుడ్డగా హాఫ్ కట్ చేసి పెట్టాడు.
కొంచెం పెద్ద పెద్దగా పెట్టండి అబ్బా, మా అమ్మాయికి సరిపోవట్లేదు.
ఏదో 5 రూపాయలు పెట్టినట్టు పెట్టాడు.
కానీ మంచిది కదమ్మా, మంచిది కాబట్టి మన అదే ఇండియన్ ఫుడ్ కాబట్టి అలాగా.
అబ్బా,
నేను అదే అలాగే అనుకుంటున్నాను మరి.
ఇది ఇండియన్ ఫుడ్, ఇండియన్ కంపెనీ అంతే, ఇండియన్ ఫుడ్ ఏం కాదు కదా.
కాదా అంటే మన ఇండియన్ వాళ్ళు తయారు చేసింది కదా, మంచిగా ఉంటుందేమో అని నేను అంటున్నాను.
ఏదేమైనా ఇవి కొంచెం అన్హెల్తీయే, కానీ అప్పుడప్పుడు తప్పక తింటాము.
చూసారా పాపం, తప్పక అన్హెల్తీ ఫుడ్ తింటాం పాపం.
అంటే ఆ అలవాటు, అంటే ఆ టేస్ట్ గుర్తొచ్చినప్పుడు ఇంకా తప్పదు.
తప్పదు. ఆ మసాలాలో ఒకటి సరిపోలేదు అనుకుంటూ
కొంచెం చికెన్ మసాలా, ఎస్ అది సరిపోతుంది తెలుసా అమ్మా, మనము ఇండియన్ ప్యాలెట్కి సంబంధించినంత ఉండదు అందులోనూ.
మనం కొంచెం స్పైసీగా తింటాం కదా, అది చికెన్ మసాలా పౌడర్ కూడా. వినండి వినండి.
సాల్ట్ ఉంటుందేమో కానీ కారం ఉండదు కాబట్టి కొంచెం కారం కొంచెం చికెన్ మసాలాలు తగిలించామనుకో టేస్ట్ మనకి తగ్గట్టు మారుతుంది అనమాట.
ఓకే,
కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. Ready soupy noodles Maggi ready.
<laughs> సూపి మ్యాగీ నూడిల్స్.
అంటే కొంచెం చల్లగా ఉంది కాబట్టి సూపీ సూపీగా ఉంచుకొని వేడి వేడిగా తాగుతాను.
మరి మాకు కూడా అన్నావు.
అదే అందరికీ.
ఓకే, ఎలా ఉందో నేను కూడా టేస్ట్ చెప్తాను మీకు.